యాభై ఏడవ రోజు గీతా మకరందం Bhagavad Gita part fifty seven by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో యాభై ఏడవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మూడో శ్లోకంలో చెప్తున్నాడు భగవానుడు. స ఏవాయం మయా తే అద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. భగవానుడు అంటున్నాడు, నువ్వు నాకు భక్తుడివి అర్జున, స్నేహితుడివి కూడా. అందుకే పురాతనమైనటువంటి యోగాన్ని నీకు చెప్తున్నాను. ఈ యోగం అనేది శ్రేష్టమైనది, రహస్యమైనది అని చెప్తున్నాడు. మరి ఈ ప్రాచీన జ్ఞానమునే శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. ఇంతవరకు పరంపరాగతంగా వస్తున్నటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని ఇక్కడ అర్జునుడికి బోధిస్తున్నాడు భగవానుడు. ఈ యోగము అదే అని గీతాచార్యుడు ఉపదేశిస్తున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్న విషయం పురాతనమే అయినప్పుడు మళ్ళీ దానిని బోధించాల్సినటువంటి అవసరం ఏముంది? ఉంది, ఉండబట్టే బోధించడం జరిగింది. ఈ యోగం పురాతనమే అయినా అందరికీ అందలేదు, అందిన వారిలో నిలవలేదు. ఈ కారణం వల్ల మళ్ళీ అందించే ప్రయత్నం జరుగుతూనే ఉన్నదని చెప్పేసి విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అర్జున, నేను నీకు బోధిస్తున్నటువంటి జ్ఞానం ఉత్తమమైన రహస్యం అంటున్నాడు భగవంతుడు. అంటే పరమేశ్వరుడు బోధిస్తున్న జ్ఞానము ఉత్తమమైనది, రహస్యమైనది. ఈ రెండు విషయాలు మనం కొద్దిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయగలిగినట్టయితే జ్ఞానోపదేశం స్పష్టంగా మనకు అర్థమవుతుంటుంది. మనకు బ్రహ్మజ్ఞానం అనేది ఎలాంటిదంటే, జగత్తులో మనకు లభించేటువంటి ఏ జ్ఞానమైనా పరిమితంగానే ఉంటుంది, పరిమితమైన ఫలితాన్నే ఇస్తుంది. వెలితిని దూరం చేసే శక్తి ప్రాపంచిక విద్యలకు లేదు. బ్రహ్మజ్ఞానం అలాంటిది కాదు. అది సంపూర్ణ జ్ఞానం. అది తనకన్నా అన్యంగా ఏ జ్ఞానమూ లేనిది, అన్ని జ్ఞానాలకు తానే ఆధారమైనది. పైగా సంసార దుఃఖాన్ని శాశ్వతంగా పోగొట్టేది, పూర్ణత్వాన్ని కల్పించేది. అందుచేత అది ఉత్తమం అని చెప్పేసి చెప్పబడింది. మరి అంతటి ఉత్తమమైనటువంటి జ్ఞానము ఎందుకని రహస్యమైంది? అందరికీ అందుబాటులో ఎందుకని లేకుండా పోయింది? దీన్ని కాస్త సూక్ష్మంగా పరిశీలించి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఒక వ్యక్తికి ఒక విషయం తెలుసు, అది అతని మనసులో ఉంది. ఎంత అడిగినా అతను చెప్పడం లేదు. అది మనకేమైతుందో ఇప్పుడు అది రహస్యమై కూర్చున్నది. అలా కాకుండా ఆ వ్యక్తి మనకు చెప్పినా ఆ చెప్పింది మనకు అర్థం కానప్పుడు అది కూడా రహస్యమే అవుతుంది. చెబితే ఎందుకని అర్థం కాదని ప్రశ్న వేయొచ్చు. కానీ అతనికి వెయ్యి సార్లు చెప్పినా అర్థం కావడం లేదని గతంలో ఇతరులను గూర్చి మనం చేసిన వ్యాఖ్యలను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే మన ప్రశ్నకు మన నుంచే సమాధానం వస్తుంది మనకది. ప్రపంచంలో మనకు అనేక విషయాలకు చెందినటువంటి జ్ఞానం ఉంది. అవన్నీ మనం విద్యాభ్యాసం కాలంలో నేర్చుకున్నాం. అప్పట్లో అందని వాటిని ఇప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉన్నాం. ప్రస్తుతం గీతాచార్యుడు బోధిస్తున్నది అలాంటి విషయ సంబంధమైన జ్ఞానం కాదు, ఇది సత్య జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఉత్తమమైనటువంటి రహస్యంగా చెప్పేటువంటి ఈ యోగాన్ని పొందడానికి అర్జునుడు అర్హుడు. అందుకే శ్రీకృష్ణుడు బోధిస్తున్నాడు. పైగా అర్జునుడు తనకు భక్తుడని, సఖుడని శ్రీకృష్ణుడు ఆయనకు కితాబిస్తున్నాడు కూడా. మరి భగవంతునిచే ఆ విధంగా కితాబు ఇవ్వబడినటువంటి వ్యక్తి కాబట్టి అర్జునుడు నిజానికి ఎంత గొప్పవాడు కదా. అర్జునునికి ఆకలి ఉంది, దుర్యోధన్ని ఓడించాలనేటువంటి ఆకలి ఉంది, రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలనే ఆకలి ఉంది, ప్రతీకారాన్ని తీర్చుకోవాలనేటువంటి ఆకలి ఉంది. అందుకని అరణ్యాలలో వసిస్తూ కఠోరమైన తపస్సు చేశాడు. పాశుపతాస్త్రాన్ని పరమశివుని నుంచి సాధించాడు. పరమశివుడు దర్శనమిచ్చిన దృష్టి పాశుపతాస్త్రంపై ఉండిందే గాని పరమ పురుషార్థమైనటువంటి మోక్షం పైన లేదు. అలాంటి పరిస్థితిలో చెప్పి లాభం లేదు. అందుకే శ్రీకృష్ణుడు బోధించలేదు. మరి ఇప్పుడు యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు ఎందుకని చెబుతున్నాడు? ఇప్పుడు కూడా విజయుడు ప్రతీకార వంచతోనే కదరా ఈ రణంగంలో ఉన్నాడు. నిజమే, అప్పుడు ప్రతీకారం తీర్చుకోవడానికి కఠోరమైన తపస్సు చేసి దివ్యమైనటువంటి శస్త్రాలను సంపాదించుకున్నాడు. కానీ ఈనాటి పరిస్థితి వేరు. యుద్ధభూమిలో వాటిని పడేశాడు. సాధించినవన్నీ నిరుపయోగంగా గ్రహించాడు. తనకు కావలసిన ఏవీ కావని శ్రేయస్సే అని గ్రహించాడు. కృష్ణ, నాకు ఏది శ్రేయస్సో నిశ్చయంగా చెప్పు, నేను శిష్యుణ్ణి అని అర్థించాడు భగవానుని. ఇక్కడే అర్జునుడు గీతను వినడానికి అర్హుడైపోయాడు, యోగ్యతను పొందాడు ఇప్పుడు. అందుకే శ్రీకృష్ణుడు నోరు విప్పాడు. ఇప్పుడు నీవు నా భక్తుడివి, సఖుడివి, అందుకే ఉత్తమమైన రహస్యాన్ని నీకు చెబుతున్నా అని చెప్పేసి గీతాచార్యుడు చెప్తున్నాడు. అర్జునుడు అడిగాడు, శ్రీకృష్ణుడు చెప్పడం ప్రారంభించాడు. ఎక్కడా అని చూడలేదు, ఎప్పుడు అని ఆలోచించలేదు. రణరంగంలోనే చెప్పాడు, మధ్యాహ్నమే వినిపించాడు. అర్హత లేనప్పుడు ప్రశాంత వాతావరణాన్ని కూడా అంగీకరించలేదు. అర్హత రాగానే రణగుణ ధ్వనులతో దారుణంగా గోచరించేటువంటి రణరంగం కూడా సానుకూలమే అనుకున్నాడు భగవాన్.
ఇప్పుడు నీకు నేను చెప్తున్న ఈ యోగాన్ని సృష్ట్యాదిలో సూర్యునికి చెప్పాను అన్నాడు కృష్ణుడు. అది ఎలా సాధ్యం అనేది పార్థుని యొక్క అనుమానం. ఇప్పటివాడు శ్రీకృష్ణుడు, ఎప్పటివాడో సూర్యుడు. శ్రీకృష్ణుడు సృష్ట్యాదిలో సూర్యునికి ఉపదేశించడం ఏమిటి? ఇది నిజానికి సందేహమే కదా. కాబట్టి ఆ ప్రశ్న ఇక్కడ అడుగుతున్నాడు భగవంతుడిని అర్జునుడు. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వం మాదౌ ప్రోక్తవానితి. త్వం ఆదౌ ప్రోక్తవాన్ ఇతి. సూర్యుని తర్వాత నువ్వు పుట్టావు, సూర్యుడు పూర్వం ఎప్పుడో పుట్టాడు, నువ్వు సూర్యునికి బోధించావు అనే విషయాన్ని నేను అర్థం చేసుకోగలను, ఎట్లా అర్థం చేసుకోవాలని చెప్పేసి ప్రశ్న వేస్తున్నాడు భగవంతుడిని అర్జునుడు ఇక్కడ. ఎందుకంటే మన కొరకు ఈ ప్రశ్నని మనం గుర్తుపెట్టుకోవాలి. అర్జునుడు ఏ ప్రశ్న వేసినా దానికి మనము ఆధారం అనుకుంటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సర్వజ్ఞుడు సర్వేశ్వరుడు అయినటువంటి భగవంతుని విషయంలో ఎవ్వరికి సందేహం కలగకుండా భగవానుడు అర్జునుని ప్రశ్నకు సమాధానం చెప్తున్నాడు. మనకిక్కడ ఐదవ శ్లోకంలో చెప్తున్నాడు. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరం తప. అర్జున, నీకు నాకు అనేక జన్మలు గడిచిపోయాయ్యా, అవన్నీ నాకు తెలుసు, నీకు అవేవీ తెలియవు అని అనే విషయాన్ని గుర్తు చేస్తూ, మరి జన్మంటూ లేకపోయినా జన్మించినట్లు ఎందుకని దేహాలు ధరించాలి అనే ప్రశ్న అర్జునులో ఉదయిస్తుందని ఆ యొక్క ఆశంకిస్తూ తన అవతార వైశిష్ట్యాన్ని భగవానుడు చెప్పడానికి ప్రారంభిస్తున్నాడు ఇక్కడ. అజోపి సన్నవ్యయాత్మా భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామి ఆత్మమాయయా.
నేను పుట్టుక లేనివాణ్ణి, వినాశం తెలియని వాణ్ణి, ప్రాణులకు ప్రభువును, అయినా ప్రకృతిని అధీనంలో ఉంచుకొని నా మాయాశక్తి చేత అవతరిస్తూ ఉంటానని చెప్తున్నాడు. పుట్టడం అనేది కార్యం. కార్యమంటూ ఏదున్నా దాని వెనుక కారణం ఉంటుంది, ఉండాలి. కార్యరూపంగా దేహం వచ్చింది అంటే అలా దేహం రావడం వెనుక కారణం ఉంటుంది. గత జన్మలలో ఆచరించినటువంటి పుణ్యపాప కర్మలే కారణంగా తెలుస్తున్నాయి. ఆ పుణ్యపాప కర్మల ఫలితాలను అనుభవించడానికి అనుగుణమైనటువంటి దేహమే ఈ జన్మలో ప్రాప్తిస్తుంది. గతంలో అందరి పాపపుణ్యాలు ఒకే విధంగా ఉండవు కాబట్టి వాటి ఫలితంగా ప్రాప్తించడం చేత అందరి దేహాలు కూడా ఒకే విధంగా ఉండవు అనే విషయం ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నాడు మనకు. కాబట్టి వాటి యొక్క ఫలితం ప్రాప్తించడం చేత అందరి దేహాలు ఒకే కూడా ఒకే విధంగా ఉండవు. దేహాకృతులలోనే కాక జీవితాలలో కలిగే అనుభవాలలో సుఖ దుఃఖాలలో గోచరించే తేడాలను కూడా గతంలో ఆచరించినటువంటి పుణ్యపాప కర్మలలోని వ్యత్యాసమే దాని ప్రబల కారణమని గుర్తు చేస్తున్నాడు. ఈ విధంగా చెప్తూ అర్జున, పుట్టుక లేనివాణ్ణే అయినా, నాశనము లేనివాణ్ణే అయినా, సర్వభూతములకు ప్రభువునే అయినా నా ప్రకృతిని వశపరుచుకుని నా మాయ చేతనే పుడుతూ ఉంటానయ్యా అంటున్నాడు గీతాచార్యుడు ఇక్కడ మనకు. మరి ఈ విధంగా భగవంతుడు సంభవించడం అనేది ఎప్పుడు జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది చెప్తున్నాడు మనకు ఏడవ శ్లోకంలో. అందరము ఎన్నోసార్లు వింటున్నటువంటి శ్లోకం ఇది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతం అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అర్జున, ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మము వృద్ధి చెందినప్పుడు నన్ను నేను సృష్టించుకుంటూ ఉంటాను అని చెప్తున్నాడు. ధర్మం అనేది జ్ఞానం తర్వాత పవిత్రమైనటువంటి పదం. ధర్మం శ్రేష్టమైంది, సమున్నతమైంది, సర్వమంగళకారమైన కారకమైంది. ధర్మం వల్లనే ధరణి ఉంది, తిరుగుతూ ఉంది. ధర్మము అంటే ధరించేది, మోసేది అని అర్థం. అంటే ధరతి లోకానికి ధర్మ, లోకాలను ధరించిన ధర్మం. ప్రపంచమును ధరిస్తూ దాని మనుగడకు కారణమైనది ధర్మం. అదేవిధంగా జీవులను పాలించి రక్షించేది కూడా ధర్మమే. జనులు ఆచరించి దాని ద్వారా సుఖశాంతులను పొందుటకు ఆధారమైంది కూడా ధర్మమే. అటు ధరణి మనుగడకు ఇటు జీవుల యొక్క అభ్యున్నతి కారణమై ఉండడం వల్ల విశ్వదేహంలో ధర్మం వెన్నెముకలా నిలిచి ఉంది, ఊపిరిలా చలిస్తూ ఉంది, గుండెలా కొట్టుకుంటూ ఉంది, ప్రాణవాయువులా అలా పనిచేస్తూ ఉంది. సమస్త ప్రపంచము ధర్మమును ఆధారంగా చేసుకుని నిలబడి ఉంది అన్నది మనకు తైత్తిరీయ శృతి. ధర్మము అంత మహోన్నతమైనది కాబట్టే దాన్ని రక్షించడానికి స్వయంగా భగవంతుడే నడుం బిగించి అవతరిస్తాడు. నిరాకారుడు నరాకారుడే సాక్షాత్కరిస్తాడనే విషయం మనకు గుర్తు.
నరరూపం కాకపోయినా నరుల కొరకే సంభవం అది. భగవంతుడు అవతరించడానికి అవసరం ఉండాలట. అవతార ఆవిర్భావానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండాలట. అనువైన సందర్భం కూడా ఉండాలి. అన్నీ అనుకూలమైతే అవతారం ఆవిర్భవిస్తుంది. పరమేశ్వరుడు అవతరించడానికి ఏది లక్ష్యమో దాన్ని సాధించడమే అవతార ప్రయోజనం. అంతేగాని రూపము, కాలము, ప్రదేశము ముఖ్యమైనవి కానే కావు. భగవంతుని యొక్క పుట్టుక మానవుల పుట్టుక లాంటిది కాదని, భగవంతుని శరీరము లీలా శరీరం అని ఇప్పటికే తెలుసుకున్నాం మనం. ఇది మనకు తెలిసిన విషయం కాబట్టి, ఇంతవరకు విన్న విషయం కాబట్టి కాబట్టి అవతారం అనేది మానవాకారంలోనే ఉండాలని నియమం కూడా లేదు. కానీ ఏ ఆకారంలో ఆ దేవుడు అవతరించినా అది మానవ సమాజం కొరకే, మానవ కళ్యాణం కొరకే. మేలు జరిగేది మాత్రము మానవులకే అనే విషయము స్పష్టం మనకు. సృష్టిలో నియతి ఉంది, అదే ధర్మం. ధర్మరూపంలో ఉన్నది దైవమే. అందుకే ధర్మం శ్రేష్టమైంది, పవిత్రమైంది. ధర్మం ఉంటేనే సృష్టి, ధర్మంతోనే సమాజానికి క్షేమం. ధర్మం చెడితే బ్రతుకు చెడుతుంది, సమాజంలో సుఖం కరువవుతుంది, సుఖం పూర్తి కరువైపోతుంది, వ్యక్తిలో కూడా శాంతి నశిస్తుంది. ధర్మం లేని చోట సుఖం ఉండదు, శాంతి మిగలదు. అందుచేత శాంతి సౌఖ్యాలను కోరుకునేవారు ధర్మ మార్గంలోనే చరించాలన్నది ధర్మశాస్త్రం. మనిషికి మనస్సు ఉంది, కర్మస్వేచ్ఛ ఉంది. అందువల్ల ధర్మంగా జీవించాలనుకుంటే ధర్మంగా జీవించగలడు, అధర్మంగా జీవించాలనుకుంటే అధర్మంగా జీవించగలడు. ధర్మంగా జీవించినంత కాలం సృష్టిలోని నియతికి అనుగుణంగా జీవించడం చేత వ్యక్తి సుఖానికి లోటు రాదు, సమాజ అభ్యుదయానికి చేటు రాదు. ధర్మం నశించింది అంటూ ఉంటాం. ధర్మము నశించదు. నశించే ధర్మం కానే కాదు. ధర్మరూపంలో దైవం ఉండేటప్పుడు ధర్మం నశించడం అంటే దైవం నశించినట్టు భావించవలసి ఉంటుంది. ధర్మాన్ని ఎవరు నశింపజేయగలరు? ఆ శక్తి ఎవరికి ఉంది? అగ్నిని ముద్దెట్టుకుంటే మూతి కాలుతుంది. ఇదేమిటి ధర్మం? ఈ ధర్మాన్ని నిర్వహించగలిగే సామర్థ్యం ఎవరికైనా ఉందే? కాబట్టి నేను ఇల్లు కట్టుకుంటాను, అవసరం లేదనుకుంటే కూలగొడతాను, కానీ ధర్మాన్ని నేను సృష్టించలేదు కదా. నేను సృష్టించని దానిని నేను ఎలా నాశనం చేయగలను? ధర్మం అనేది భవనం కాదు నశింపజేయడానికి. ధర్మం అనేది నియతి, ధర్మం అనేది జీవన విధానం. ధర్మాన్ని అనుసరిస్తే ధర్మ ఫలితాలు అందుతాయి, ధర్మాన్ని ధిక్కరిస్తే దుష్ఫలితాలు అందుతాయి. ఇదే గ్లాని, ఇదే హాని. ఈ హాని ధర్మాన్ని అనుసరించని వాళ్ళకే గాని ధర్మానికి కాదనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇదే ధర్మగ్లాని, ఇదే అధర్మ అభ్యున్నతి. ఇది సమాజ దేహంలో వ్రణం లాంటిది. దీనికి చికిత్స జరగాలి. ఈ కార్యానికి శ్రీకారం చుట్టి భగవంతుడు అవతరించడం జరుగుతుంది. తనకు తానే భగవంతుడు అవతరిస్తాడు. ఆయన అవతరించడానికి ప్రదేశ నియమం లేదు, కాల నియమం లేదు. ఎక్కడైనా ఆవిర్భవించవచ్చు, ఎప్పుడైనా ఆవిర్భవించవచ్చు. అవతారం యొక్క లక్ష్యం నెరవేరడమే ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ధర్మానికి గ్లాని, అధర్మానికి వృద్ధి ఏర్పడినప్పుడు భగవంతుడు తనను తాను అవతారమూర్తిగా సృష్టించుకుంటాడని అర్థం చేసుకున్నాం. మరి అలా అవతరించి భగవంతుడు ఏం చేస్తాడనే విషయం ఇప్పుడు ఇది కూడా ప్రఖ్యాతమైనటువంటి శ్లోకమే గుర్తుపెట్టుకున్నాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సత్పురుషులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించడానికి ప్రతి యుగంలో కూడా నేను పుడుతూ ఉంటాను అని భగవంతుడు చెప్తున్నాడు ఈ విధంగా అనమాట. ఎవరు అవతరించినా, ఏది అవతరించినా వచ్చిన పనిని చక్కబెట్టుకుని వెళ్లేందుకేనని ఇంతకు ముందే తెలుసుకున్నాం. మరి భగవంతుడు అవతరించినప్పుడు ఏ ఏ కార్యాలు జరుగుతాయి, ఏ ఏ ప్రయోజనాలు సిద్ధిస్తాయి? భగవంతుడు అవతరించడం అనేటువంటి ఒక అద్భుత కార్యానికి మూడు ప్రయోజనాలు స్పష్టంగా మనకు కనబడతాయట. ఒకటి సాధు పరిరక్షణం, రెండు పాప వినాశనం, మూడు ధర్మ సంస్థాపనం. అవతారం అందించేటువంటి ఫలితాలు మూడుగా తెలుస్తున్నా ఈ మూడింటో ఏ ఒక్కటి సిద్ధించినా మిగిలిన రెండు కూడా సిద్ధించినట్లే కదా. సాధువు అంటే మంచివాడు, సన్మార్గంలో చరించేవాడు సాధువు లేదా సజ్జనుడు. అలాంటి వారిని పరిరక్షించడం అవతార ప్రయోజనంలో మొదటిది. సన్మార్గంలో చరించేవారు సాధువులు కాబట్టి అలాంటి సాధువులను పరిరక్షించడమే సాధు పరిరక్షణం. మరి న్యాయవర్తులైనటువంటి సాధుజనులు ధర్మ మార్గాన్ని చరిస్తూనే ఉంటారు కదా, అలాంటి వారిని పరిరక్షించవలసిన అవసరం ఏంటి? వారికి మార్గంలో రక్షణ కరువై ఉండాలి, భద్రత లోపించి ఉండాలి. సాధువుల అభద్రతకు ఎవరు కారణమై ఉంటారు? సాధువుల యొక్క అభద్రతకు అవరోధాలను కలిగించేవారు అసాధువులై ఉంటారు. వాళ్ళు సాధువులు, అసాధువులు, చక్కటి పదం చూస్తున్నాం ఇక్కడ మనం. వాళ్ళు పాపాత్ములై ఉండాలి. సాధువులను పరిరక్షించే పవిత్ర కార్యంలో పాపులను నిర్మూలించవలసిన అవసరం ఉంది కాబట్టి ఇది అవతార వైభవంలో ప్రాప్తించే రెండవ ప్రయోజనం. కాబట్టి దుష్కృతులైనటువంటి పాపాత్ముల యొక్క వినాశము అవతారం యొక్క రెండవ కార్యం. పాపకార్యాలు ఆచరించే వాళ్ళను నశింపచేయడం అంటే పాపాన్ని నశింపచేయడం అని అర్థం. నశింపబడేది ప్రా పాపి కాదు, పాపం. సాధు పరిరక్షణ ఎంత అవసరమో పాపి వినాశం కూడా అంతే అవసరం. ధర్మ మార్గంలో అవరోధంగా మారినటువంటి పాపులను తొలగించకపోతే సాధు జీవనం ముందుకు సాగదు. సాధు జీవనం కుంటుపడితే సమాజం కుదుటపడదు. సమాజం యొక్క అభ్యుదయం సాధు జీవనంపై ఆధారపడి ఉంది కాబట్టి సాధు జీవనానికి ఆటంకంగా తయారైన పాపుల్ని ఏరివేయాలి, తీసి దూరంగా పారేయాలి. దేహంలో ఒక అవయవం కుళ్ళిపోతే ఆ దుష్టాంగాన్ని వైద్యులు ఏం చేస్తారు? శస్త్రచికిత్స చేసి తొలగిస్తారు. అదే అలా చేస్తేనే ఆ వ్యక్తి బ్రతికే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ దుష్టాంగాన్ని తొలగించకుండా అలాగే ఉంచితే దేహమంతా కూడా కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా మరణప్రాప్తి కలగవచ్చు. అందుకే వైద్యుడు దుష్టాంగాన్ని నిర్మూలించినట్లు నారాయణుడు ఏం చేస్తాడంటే వైద్యుని పాత్రను పోషించి సమాజంలోని పాపాన్ని నిర్మూలించి అభ్యుదయాన్ని ఆరోగ్యప్రదంగా ఉంచుతాడు. అట్టి సమాజంలో ధర్మం శోభిస్తుంది, ధర్మ జీవనం దివ్యంగా ప్రకాశిస్తుంది. ధర్మాన్ని చక్కగా స్థాపించడమే ధర్మ సంస్థాపనం. ధర్మాన్ని స్థాపించడం అంటే ధర్మాన్ని స్థిరీకరింపజేయడం లేదా రక్షించడం అని అర్థం. ధర్మాన్ని రక్షించడం అంటే ధర్మాన్ని ఆచరించే ధర్మాత్మను రక్షించడం అని భావం. ధర్మాత్మలను రక్షించడం అంటే ధర్మాత్మల యొక్క ధర్మ జీవనాన్ని ఆటంకపరిచే అధర్మ పరులను శిక్షించడం అని అర్థం.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అధర్మ పరులే పాపులు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
వారు ధర్మాన్ని అనుష్ఠించరు, పైగా అధర్మంలో చరిస్తుంటారు. వారు అధర్మం లోపట చరించడమే కాకుండా ధర్మ మార్గాన్ని చరించే వారికి అవరోధంగా తయారవుతారు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అందుకే ధర్మ సంస్థాపనం అనేది పవిత్ర కార్యంలో శిష్ట రక్షణంతో పాటు దుష్ట శిక్షణం కూడా జరుగుతుందనే విషయం స్పష్టమైపోయింది మనకు. ఇదంతా కూడా అవతార కార్యం. ఇది శ్రీరాముడు అవతరించాడు, ధర్మము తను తాను స్వయంగా ఆచరించి చూపాడు. ధర్మం కరోతి, ఇతరులు ఆచరించడానికి ఆదర్శమయ్యాడు ఆయన. ధర్మం కారయతి, ఇదంతా అవతార కార్యంలో దివ్యంగా సాగేటువంటి ధర్మ సంస్థ సంస్థాపన ఇది. ప్రతి యుగంలోనూ తాను అవతరిస్తూ ఉంటాడు అన్నాడు భగవంతుడు. అంటే అవతారం అనేది కేవలం ఆ యుగంలోనే రావాలని లేదు, ఏ యుగంలోనైనా రావచ్చు. అంతేకాదు ప్రతి యుగంలో తప్పకుండా రావాలని కూడా లేదు, అవసరాన్ని బట్టే అవతారం. త్రాణం అంటే రక్షణం. సాధు రక్షణం అనేటువంటి మొదటి ప్రయోజనంలో త్రాణాయ అంటే సరిపోతుంది, కానీ పరిత్రాణాయ అన్నాడు భగవంతుడు. పరి అనే ఉపసర్గతో పలికి ఏ ఒక్కరినో కాకుండా అందరినీ రక్షించడం, అంతటా రక్షణ నెలకొల్పడం జరుగుతుందని సూచించాడు. పరితః త్రాణం. నాశ అంటే నాశం. దుష్ట శిక్షణం అనేటువంటి రెండో ప్రయోజనంలో నాశాయ అంటే సరిపోతుంది, కానీ భగవంతుడు వినాశాయ అన్నాడు. నాశం అంటే నశించడం అని అర్థం కదా. వినాశము అంటే సమూలంగా కారణరహితంగా నశించడం అనే అర్థాన్ని సూచిస్తూ వినాశాయ అన్నాడు. స్థాపనం అంటే స్థాపించడం. ధర్మ సంస్థాపనం అనేటువంటి మూడో ప్రయోజనంలో స్థాపనార్థాయ అంటే సరిపోతుంది, కానీ సంస్థాపనార్థాయ అన్నాడు భగవంతుడు. సం అంటే సమ్యక్ అని అర్థం, అంటే బాగుగా చక్కగా అని భావం. అనంతుడు అవతారమెత్తినప్పుడు ధర్మం పూర్ణంగా స్థాపించబడుతుంది అనే అర్థాన్ని సూచిస్తూ సంస్థాపనార్థాయ అన్నాడు. పూర్వము ఒక రాజుగారికి భగవంతుడు అవతరించమనే విషయం అస్సలు నచ్చేది కాదట ఆయనకు. భగవంతుడేమిటి, అవతరించడం ఏమిటి, విశ్వంలో ధర్మాన్ని చక్కగా పెట్టాలి అనుకుంటే ఆయనే దిగి రావాలే, దిగి రావాలన్నా ఏంటి? రాజ్య పరిపాలనలో తనకే ఎందరో సహకరించి తన ఆజ్ఞను పాటిస్తూ పరిపాలన వ్యవహారం చక్కబెడుతున్నప్పుడు ఈ విశ్వ యంత్రాంగంలో పరమేశ్వరుని ఆజ్ఞను పాటించేవారే లేరా అని వితండంగా వాదిస్తుండేవాట. ఆయన వాదన ఎవరికి నచ్చకపోయేదే, ప్రభువు కావడం వల్ల ఎవ్వరూ ప్రతివాదం చేసేవాడు కాదు. ఆ రాజుగారి యొక్క ఆస్థానంలో మంత్రి గారు మంచి భక్తుడైన, నైష్టికుడైన, శాస్త్ర పాండిత్యం కలవాడాయన. రాజుగారి వైఖరి తనకు నచ్చకపోయినా తనలో తాను మదనపడేవాడే గాని రాజుగారిని వారించేవాడు కాదట ఆయన.
సాయంత్రాలలో గంగానదిలో నౌకా విహారం చేయడానికి రాజుగారికి సరదా. మంత్రి గారిని కొందరు పండితులను నావలో ఎక్కించుకొని శాస్త్ర చర్చ చేస్తూ విహరించడం అలవాటు ఆయనకు రాజుగారికి. ఓ రోజు సాయంత్రము అందరూ కలిసి నదిలో నౌకా విహారం చేస్తున్నారట. వాడు విహారం చేస్తున్నప్పుడు శాస్త్ర చర్చ జరుగుతోంది. ఇంతలో ఆ నౌకలోనే తమతో పాటు విహరిస్తున్న రాజుగారి యొక్క ఐదేళ్ల కుమారుడు పట్టు తప్పి నదిలో పడిపోయాడు. అయ్యో అయ్యో బాబు పడిపోయాడంటూ మంత్రి బిగ్గరగా అరిచాడు. అంతే, వెంటనే రాజుగారు ఏం చేశాడు? నదిలో దూకి మునిగిపోతున్న కుమారుని ఎత్తుకొని ఈదుకుంటూ వచ్చి నావ ఎక్కేశాడు. తీరా చూస్తే రాజుగారి చేతిలో ఉన్నది పిల్లవాని యొక్క ప్రతిమ, పిల్లవాడు కాదు. రాజకుమారుడు మంత్రిగారి వెనక కూర్చొని కనిపించాడు. విషయం అర్థంకాక రాజు నివ్వెరపోయాడు. మంత్రి అంటున్నాడు, ప్రభు క్షమించండి, మీ బిడ్డ ఇక్కడే మా వద్ద క్షేమంగా ఉన్నాడు. నదిలో పిల్లవాడి బొమ్మను మీరు చూడకుండా పడేసింది మేమే. మీ బిడ్డ నదిలో పడిపోయాడు అనగానే మీరే ఎందుకు నదిలో దూకారు? నదిలో దూకి మీ బిడ్డను కాపాడ ఇంతమంది నావలో ఉన్నా మీరే ఎందుకు రంగంలో దిగారు? మమ్మల్ని ఆజ్ఞాపించవచ్చు కదా ఆలోచించాడు. మీ బిడ్డపై ఉన్న ప్రేమ చేత ముందు వెనక చూడకుండా మీరే ఎలా నదిలో దూకారో, తన బిడ్డలైనటువంటి భక్తుల మీద ఉండే ప్రేమ వల్ల భగవంతుడు కూడా తానే స్వయంగా అవతరిస్తాడు అని వినయంగా పలికి మంత్రి తలదించుకున్నాడట. రాజు తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం పొందాడట. భగవంతుని యొక్క అవతారానికి హేతువు ప్రేమ అనే విషయాన్ని గ్రహించాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.